దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవైవ అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. మనుషులో సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శౌర్య కార్యములు జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. మరి దావీదు గారు ఈ మాట రాస్తూ ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దేవుని సన్నిధి కొరకు ప్రార్థన, మొదటి వచనం నుండి ఐదో వరకు దేవుని సన్నిధి కొరకు ఏం చేస్తున్నాడు? వారితో వచ్చడానికి ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత ఆరో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు దేవుని సహాయము చేత విజయము, ఈ కీర్తనలో రెండవది రెండవ భాగం. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇది దావీదు రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే, ఈనాడు శత్రువులను జయించాలంటే మనుషుల సహాయము వ్యర్థము, గుర్తుంచుకోండి. శత్రువులను జయించాలంటే మనుషుల యొక్క సహాయము వ్యర్థము. ఎందుకంటే మనుషుల సహాయం వలన శత్రువులను జయించలేవు, శత్రువులను ఎదుర్కొనలేవు. ఎందుకంటే కనబడని శత్రువులు ఉంటారు, కనబడుతున్న శత్రువులు ఉంటారు, గుర్తుంచుకోండి. అంటే ఎప్పుడైతే ఈ శత్రువు, దుష్టుడనే శత్రువు మనుషులలో ప్రవేశిస్తాడో ఆ మనిషి ఏమవుతాడంటే ఎదుటి వ్యక్తిని శత్రువుగా చూస్తాడు. ఎదుటి వ్యక్తిని కొట్టాలని, ఎదుటి వ్యక్తిని చంపాలని రకరకాల ఆలోచన కలిగి ఉంటాయి. మరి సౌలు చూడండి, దావీదును చంపాలని చూస్తున్నాడు. ఎందుకు అంటే సౌలులో దురాత్మ పనిచేస్తుంది కాబట్టి. సంత అల్లుడే కదా, సంత మామే కదా. చూడండి ఏం చేస్తున్నాడు, చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి దావీదు ఎందుకు ఎదురుపడట్లేడు? దావీదు పోట్లాడితే గెలవడా? గెలుస్తాడు. కానీ ఎందుకంటే అతడు దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి కాబట్టి నేను అతన్ని చంపను కొట్టను అని పారిపోతున్నాడు. కానీ సౌలు ఏమనుకుంటున్నాడు? ఇంకా తరుముతా ఉన్నాడు. అందుకే ఇక్కడ శత్రువులను జయించాలంటే మనుషుల సహాయము వ్యర్థము అని దావీదు తెలుసుకున్నాడు. మరి నువ్వు తెలుసుకుంటున్నావా? ఎందుకంటే మనిషి బలహీనుడు, గుర్తుంచుకోండి. సాతానుడు బలవంతుడు, దేవుడు అధిక బలవంతుడు. ఎప్పుడైతే దేవుని సహాయాన్ని నువ్వు కోరుతావో దేవునిలో ఉన్న అధిక బలము నీలో పనిచేస్తుంది. పనిచేస్తున్నప్పుడు ఈ యొక్క సాతాను యొక్క ప్రభావము మనుషులలో పనిచేయదు, వాని బలము పనిచేయదు. అప్పుడు ఏం చేస్తాడంటే వాడు నీ ఎదుట ఓడిపోతాడు. అందుకే యెహోషాపాతును చూడండి, రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయంలో శత్రువులు ఆయన మీదకి దండెత్తి వచ్చినా కూడా ఆయన ఆయన దగ్గర ఉన్న సైన్యాన్ని వాడుకోలేదు, తన సామర్థ్యాన్ని తనకున్న శక్తిని వాడుకోకుండా ఆయన చేసిన మూడే పనులు. ఫస్ట్ ఉపవాస ప్రార్థన, తనతో పాటు అందరు చేశారు. రెండవది స్తుతించారు, మూడవది కీర్తించారు. ఈ మూడు పనులు చేశారు. శత్రులు వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో మనుషుల సహాయము వ్యర్థము అని నువ్వు తెలుసుకోవాలి. మొదటిది, శత్రువును జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శత్రువును ఎప్పుడైతే జయించ జయించాలనుకుంటావో నీవు దేవుని సహాయాన్ని కోరాలి. దేవుని సహాయాన్ని ఎప్పుడైతే కోరుతావో దేవుని పక్షంగా యుద్ధం చేస్తాడు. నీవు యూనిఫామ్ వేసుకొని ఆయుధాలు ధరించుకొని ఆయుధాలు పట్టుకోవాలంతే. యుద్ధం చేసేది నీవు కాదు, గుర్తుంచుకో, దేవుడే చేస్తాడు. కానీ మనుషుల దృష్టిలో నీవు కనబడతావు. అంత కృపగల దేవుడు. కాబట్టి ఇక్కడ నిజంగా చూడడం ఏంటంటే శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయమని దేవుని సన్నిధిలో నువ్వు వేడుకోవాలి. కీర్తన గ్రంథము యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఇదిగా రాయబడ్డది, ఇదిగో దేవుడు నా సహాయకుడు అని దావీదు గారు చెప్తున్నాడు. చూసారా, మనుషుల సాయం ఎందుకు వ్యర్థం అంటే శత్రువు కనబడడు. ఆ శత్రువును సంహరించాలంటే మనుషుల సహాయము నీకు వ్యర్థము. అందుకే దావీదు గారు తెలుసుకున్నాడు, ఇదిగో దేవుడు నా సహాయకుడు అంటున్నాడు. అందుకే శత్రువును జయించాలంటే మాకు సహాయం దయచేయమని నువ్వు ప్రార్థన చేయాలి. రెండోది. మూడోది, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము. చూసారా, దేవుని వలనే.
శూర కార్యములు జరిగించెదమని భక్తుడు దావీదు అంటున్నాడు. నాలుగోది, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిది వచనం, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మాకు అధికారం ఇచ్చి ఉన్నావు, ఏది ఎంత మాత్రము మాకు హాని చేయదని దేవుడు అని మాట్లాడుతున్నాడు. శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాడు, ఏది కూడా నీకు ఎంత మాత్రం హాని చేయదు, గుర్తుంచుకోండి. అందుకే అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఈ రెండు వచనాలు ఎత్తి పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. అనేకులు శత్రువులుగా ఉన్నారా? ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళని మిత్రులుగా మారుస్తాడు. వాళ్ళని మిత్రులుగా మార్చి వారిని ఆయన వైపు తిప్పుకుంటాడు. మీ మధ్యలో ఉన్న శత్రుత్వం తొలగిపోతుంది, సమాధానం కలిగి ఉంటారు, ఐక్యత కలిగి ఉంటారు. అప్పుడు దేవుడు దీవిస్తాడు. ఇస్సాకు మీద ఆ గెరారైన ప్రాంతంలో వాళ్ళు ఆయన మీద శత్రుత్వం పెంచుకున్నారు. ఎప్పుడైతే ఇస్సాకు ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన ద్వారా అతన్ని ఆశీర్వించడం వాళ్ళు చూశారు, దేవుని తోడు వారు చూశారు. మళ్ళీ మనం శత్రువులుగా ఉండకుండా మిత్రులుగా ఉంటామని చెప్పాడు. అందుకే మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మరి తీర్మానం చేసుకుంటే ఈ వాక్య ప్రకారం నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు దీవించబడతావు. కన్న తండ్రి, నీకు వందనాలు. మనుషుల సహాయం వ్యర్థమని మాతో మాట్లాడవు. శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేయమని దావీదు గారి ద్వారా మీరు నేర్పించిన వాక్యాన్ని బట్టి వందనాలు. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగదొక్కువాడు నీవే అని సెలవిచ్చావు. అయ్యా, మీరు చెప్పారు శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయుడి అన్నావు. నాయన, నీకు స్తోత్రాలు. మీరు నేర్పిన ప్రార్థనకే వందనాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు, ఆశీర్వించినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి. దేవుడు మనందరూ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.